Hi friends, welcome to my channel. Jagadhatri సురేష్ని అన్నయ్య మన ఇంటికి వెళ్దాం పదా అని అంటూ ఉండగా కేదార్, అవును బావా, నువ్వు ఇంతకు ముందు మా అక్కని అన్న మాటలన్నీ మేము పట్టించుకోం, ప్లీజ్ పదండి అని అడుగుతుండగా ఇక సురేష్ మాట్లాడకపోయేసరికి దివ్యాంక ఒక్క అడుగు ముందుకు వేసి జగదాత్రిని, ఎవరు మీరు అసలు, ఇక్కడికి ఎందుకు వచ్చారు, ఎంత ధైర్యం మీకు, మిమ్మల్ని సెక్యూరిటీతో గెంటించేస్తా అని అరుస్తూ ఉంటుంది. అప్పుడు జగదాత్రి చాలా కూల్గా, ఎందుకు దివ్యాంక అంతలా కోపగించుకుంటున్నావు, ఎందుకు, నీ రహస్యం బయటపడుతుందనా, లేదంటే మా అన్నయ్యకి వదినపై ఉన్న ప్రేమ బయటపడుతుందనా అని అడుగుతూ ఉంటుంది జగదాత్రి. ఇక కోపంతో రగిలిపోతూ, నా ఇంట్లోకి రావడానికి నీకు హక్కు లేదు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు అని అంటూ చెయ్యెత్తి జగదాత్రిని కొట్టబోతూ ఉంటుంది దివ్యాంక. దాంతో స్మూత్గా జగదాత్రి పక్కకి తప్పించుకుంటుంది. దాంతో దివ్యాంక సోఫాపై పడుతుంది. ఇక జగదాత్రి కోపంగా, నాపై చెయ్యి వేసిన ఎవరూ కూడా బ్రతికి ప్రాణాలతో లేరు అని స్వీట్గా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇప్పుడే నీపై పోలీస్ కంప్లైంట్ ఇస్తా అని దివ్యాంక బెదిరిస్తుండగా, పద పోలీస్ స్టేషన్కి వెళ్దాం, నువ్వు నాపై కంప్లైంట్ ఇస్తే ఎవరు తీసుకుంటారో నేను చూస్తా, ఆ తర్వాత మన ఇద్దరు పంచాయతీ కూడా తేల్చుకుందాం, నీపై నేను కూడా పోలీస్ కంప్లైంట్ ఇస్తా పద అని అంటూ తీసుకెళ్ళబోతూ ఉంటుంది దివ్యాంకని జగదాత్రి. అప్పుడు ఏయ్ ఆగు అని అంటూ ఉండగా జగదాత్రి చిన్నగా కేదార్కి సైగ చేయడంతో, బావా అసలు విషయం మర్చిపో, కీర్తి కనిపించట్లేదు అని అనగానే టెన్షన్ పడుతూ ఉంటాడు సురేష్. ఏంటి, ఎక్కడికి వెళ్ళింది కీర్తి అని అడుగుతుండగా, తెలీదు బావా, కీర్తి కనిపించట్లేదు, ఆ విషయం చెప్పడానికే మేము ఇక్కడికి వచ్చాం, రండి బావా వెతుకుదాం అని అంటూ ఉంటాడు కేదార్. అవునన్నయ్య అని జగదాత్రి కూడా అంతే టెన్షన్ పడుతున్నట్టు యాక్టింగ్ చేసి చెప్పగానే పదండి అని సురేష్ వెళ్ళబోతూ ఉండగా దివ్యాంక సురేష్ చేయిని పట్టుకొని, ఆగు సురేష్, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు, అక్కడ ఆ పాపని వెతకడానికి చాలా మంది ఉన్నారు అని అంటూ ఉంటుంది. నా కూతుర్ని నేను వెతికి తీరుతాను, తను నా కూతురు, తను సేఫ్గా ఉండి తీరాలి అని సురేష్ అడుగుతూ ఉంటాడు. ఇక కోపంతో ఎర్రబడిన సురేష్ కళ్ళని చూసి దివ్యాంక కాస్త భయపడినా, అయినా నువ్వు నాకు కాబోయే భర్తవి, మనకు 1 అవర్లో ఫ్లైట్ ఉంది, వెళ్ళాలి అని అంటూ ఉంటుంది. నీకేం చెప్తున్నానో అర్థం కావట్లేదా, అక్కడ నా కూతురు ప్రమాదంలో ఉంది అని సురేష్ అంటుండగా, అడ్డమైన వాళ్ళ కోసం నా భర్తవి నువ్వు వెళ్తానంటే నేను ఊరుకోను అని దివ్యాంక.
కోపంగా అనగానే ఇక సురేష్ దివ్యాంక చెంపని పగలగొట్టి వేలు చూపిస్తూ బెదిరిస్తూ, నా కూతుర్ని నా భార్యని ఇంకొకసారి అడ్డమైన వాళ్ళు అన్నావనిట్టే నరికేస్తా అని అంటూ బ్లాస్ట్ అయిపోతాడు. ఆ ఒక్కరోజు ఆ రాత్రి నీతో నేను ఆ తప్పు చెయ్యకపోతే అసలు ఈ పరిస్థితి వచ్చేది కాదు అని సురేష్ అనగానే జగదాత్రి కేదార్లు షాక్ అవుతారు. నిజం బయటపడ్డందుకు దివ్యాంక కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. మళ్ళీ సురేషే నీ కడుపులో పెరుగుతున్న బిడ్డని అడ్డం పెట్టుకొని ఇంకా ఎంతమంది కన్నీళ్ళకి నువ్వు కారణమవుతావు దివ్యాంక అని అరుస్తూ ఉంటాడు సురేష్. ఇక సారీ సురేష్, అవి పట్టించుకోకు, నేను కోపంలో అన్నాను, ఇప్పుడు మనందరం కలిసి వెళ్ళి కీర్తి పాపని వెతుకుదాం అని అంటూ ఉంటుంది దివ్యాంక. పదండి అని అంటూ వాళ్ళు నలుగురు కలిసి బయటికి వెళ్ళబోతుండగా డోర్ దగ్గర కౌశికి దివ్యాంక వల్ల అమ్మ ఎదురు పడతారు. ఇక కౌశికిని చూసి సురేష్ షాక్ అవుతే దివ్యాంక వాళ్ళ అమ్మని చూసి షాక్ అవుతుంది. ఇక కౌశికి నువ్విక్కడ అని సురేష్ అడుగుతుండగా అమ్మ నువ్విక్కడేంటి అని అంటూ టెన్షన్ పడుతూ వాళ్ళిద్దరూ వాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటారు. ఇక సురేష్ ముఖాన్ని చూసి అసహించుకుంటుంది కౌశికి. ఇక ఏంటి ఏం చేసావే నువ్వు? సురేష్ కౌశికి భార్యాభర్తలు, అటువంటి వాళ్ళు కలిసి సంతోషంగా ఉండాలని నువ్వు అనుకోవాలి, కానీ వాళ్ళిద్దరిని నువ్వు విడదీస్తావా, నీకు సిగ్గులేదా అని దివ్యాంక వాళ్ళ అమ్మని తిడుతూ ఉండగా నీతో కాస్త మాట్లాడాలమ్మా, పక్కకి వెళ్దాం పదా అని అంటూ బ్రతిమిలాడుతూ ఉంటుంది దివ్యాంక. అప్పుడు ఏంటే ఏం మాట్లాడేది, ఇంకా ఏం వినమంటావు, వీళ్ళు వచ్చి నా దగ్గర నువ్వు సురేష్ కౌశికి భర్తని లాగేసుకుంటున్నావని ప్రయత్నాలు చేస్తున్నావని ఇక్కడికి వచ్చి చూస్తే నువ్వు వేస్తున్న వేషాలు బయటపడ్డాయి. పెళ్ళైన మగవాడితో కడుపు తెచ్చుకోవడానికి నీకు బుద్ధి లేదా? ఇప్పుడే నీకు బుద్ధి చెప్తా, ఇప్పుడు జరిగిందంతా మీ నాన్నగారికి చెప్పేస్తా, మీ నాన్నగారే నీకు తగిన శిక్షని విధిస్తాడు, నిన్ను యుఎస్కి పంపేస్తాడు, అక్కడే ఉంటావిక, నువ్వు ఇక్కడికి రాలేవింకా. పెళ్ళైన మొగంతో కడుపు తెచ్చుకోవడానికి నీకు సిగ్గుగా లేదా అని తిడుతూ ఉంటుంది వాళ్ళమ్మ దివ్యాంకని. ఇక కాదమ్మా, నేను చెప్పేది విను, నాన్నకు చెప్పకు, ఇక్కడ నా బిజినెస్లు ఉన్నాయి అని దివ్యాంక అరుస్తూ ఉండగా నువ్వు కూడా ఇన్నాళ్ళు బిజినెస్ చేస్తున్నావని నేను అనుకున్నాను, కానీ నువ్వు చేసే పనులు ఇవ్వా, నీకు యుఎస్ పంపాల్సిందే, మీ నాన్నకి చెప్పి తీరుతాను అని అనగానే దివ్యాంక కూడా బ్లాస్ట్ అయి, అమ్మా నేను ఎవరితో ప్రెగ్నెంట్ కాలేదు, ఆ రోజు జరిగిందంతా నాటకమే, ఆ రోజు ఏమీ జరగలేదు అని దివ్యాంక ఒప్పేసుకుంటుంది. దాంతో అందరూ షాక్ అవుతారు, ఒక జగదాత్రి కేదార్లు తప్ప. వాళ్ళకి ఆల్రెడీ ముందే తెలుసు. సురేష్ అయితే పెద్ద పెద్ద కళ్ళతో దివ్యాంకాని చూస్తూ, ఏంటి నువ్వు చెప్పేది నిజమా, ఆ రోజు ఏం జరగలేదా అని మళ్ళీ అడగగానే, అవును నిన్ను పెళ్లి చేసుకోవడానికే అబద్ధమాడాను అని అనగానే ఇక సురేష్ కొట్టబోయి ఆపి, ఛీ నిన్ను కొట్టాలంటే కూడా నాకు మనసు రావట్లేదు అని అంటూ తల తిప్పుకుంటాడు. అప్పుడు కౌశికి దివ్యాంక ముందుకు వెళ్ళి, నేను అసలు నీకేం అన్యాయం చేశానని నా మీద ఇంత పగ పెంచుకున్నావు, నన్ను సాధించడానికి నీ మీదే నువ్వు నింద వేసుకున్నావు దివ్యాంక, అసలు ఒక ఆడపిల్ల ఇలా చెయ్యగలదా, నువ్వు ఎంత దిగజారావో ఛీ అని అంటూ కౌశికి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక సురేష్ కౌశికి అని అంటూ కౌశికి వెనకాలే పరిగెడుతూ ఉంటాడు. ఇక కౌశికి చేయిని పట్టుకోబోతూ ఉంటాడు సురేష్. అప్పుడు సురేష్కి దూరంగా జరుగుతుంది కౌశికి. నన్ను ముట్టుకోకు సురేష్ అని అంటూ ఉంటుంది కౌశికి. ప్లీజ్ అలా మాట్లాడొద్దు, నా మీద నీకు నమ్మకం లేదా అని అడుగుతుంటాడు సురేష్. ఇక దూరం జరుగుతున్న కౌశికిని కన్నీళ్లతో చూస్తూ ఉంటాడు సురేష్. నీతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు అని కౌశికి అనేస్తుంది. లేదు కానీ నేను అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పు, నా మీద నీకు నమ్మకం లేదా అని మళ్ళీ సురేష్ అడగగానే, చెప్పమంటావా, నిజంగా లేదు, ఆ రోజు మత్తులో జరిగింది నిజమైనా కూడా నువ్వు ఆ నిజాన్ని తీసుకొచ్చి నా ముందు పెట్టాలి, నాకు చెప్పాలి, కానీ నువ్వు నాకు చెప్పకుండా ఇన్నాళ్ళు నా దగ్గర దాచిపెట్టావు, నన్ను మోసం చేశావు అని అంతే కన్నీళ్లతో కౌశికి సురేష్ని అంటూ ఉంటుంది. ఇక అది కాదు, నిజం తెలిస్తే నువ్వు కుంగిపోతావని అలా చేశాను అని సురేష్ అనగానే, అబద్ధంతో నువ్వు నన్ను కాపాడావా, అయినా ఇంతకు ముందు నువ్వన్న మాటలు నిజమే, ఏమన్నావు, నీతో నేను భవిష్యత్తు చూడలేనన్నావు కదా, అది నిజమే, నేను నీతో భవిష్యత్తు చూడలేను, నా వల్ల కాదు, ఇక నన్ను వదిలేయ్, నువ్వు కావాలన్నా విడాకులు కూడా నేను ఇచ్చేస్తాను, నువ్వెక్కడైనా సంతోషంగా ఉండు అని అనేస్తుంది కౌశికి. ఇక సురేష్ కన్నీళ్లతో, అలా కాదు కౌశికి, ఇంకొకసారి నాకు ఛాన్స్ ప్లీజ్, ఇక ఏ అపార్థం కూడా మన మధ్యలో రానివ్వను అని బ్రతిమిలాడుతూ ఉంటాడు సురేష్. అప్పుడు జగదాత్రి కేదార్లు కూడా దగ్గరికి వచ్చి, వదిన ఆ దివ్యాంక బ్లాక్మెయిల్ చేయడం వల్లే అన్నయ్య ఇలా చేశారని మీకు మాత్రం తెలియదా అని అనగానే, అవును తెలుసు, కానీ నేనేం చేయను, సురేష్తో నేను అలసిపోయాను, సురేష్తో నేను కలిసి ఉండడానికి, సురేష్ ప్రేమని పొందడానికి నేను సురేష్తో పోరాడి అలసిపోయాను జగదాత్రి, ఇక నా వల్ల కావట్లేదు, అపార్థాలు వచ్చిన ప్రతిసారి సురేష్ నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతుంటే నేను భరించలేకపోతున్నాను అని కౌశికి బాధగా అంటూ ఉంటుంది. ఇక నిజంగా నీపై నా ప్రేమ చచ్చిపోయిందా అనిపిస్తుంది, ఆ రోజు నేను అత్తయ్య మీద కేసు పెట్టలేదు అని చెప్పినా కూడా నువ్వు నమ్మకుండా ఇంట్లో నుండి వచ్చినప్పుడే నేను చచ్చిపోయాను సురేష్ అని కౌశికి ఏడుస్తూ అంటూ ఉంటుంది. ఇంతకు ముందు నువ్వు ఫోన్ మాట్లాడినప్పుడు అన్న మాటలు నన్ను పూర్తిగా చంపేశాయి, ఇక నా వల్ల కాదు అని అంటూ బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది కౌశికి. ఏడుస్తున్న సురేష్ని ఓదార్చడానికి ట్రై చేస్తూ ఉంటారు దాత్రి కేదార్లు. ఇక కోపంలోనైనా కలవచ్చు దాత్రి, కానీ తను బాధపడుతుంది, నేనన్న మాటలకే తను బాధపడుతుంది, ఇక నా దగ్గరికి రాదేమో అని చాలా బాధగా ఉంది అని సురేష్ ఏడుస్తూ అంటూ ఉంటాడు. ఇక ఏం కాదు, కాస్త ఓపిక పట్టండి అని అంటూ ఉంటుంది దాత్రి. మరోవైపు వైజయంతి నిషిక కాచి మాట్లాడుకుంటూ ఉంటారు. నెల రోజుల మన ప్లాన్ని ఒక్క రోజులో వాళ్ళు చెడగొట్టారా అని వైజయంతి అంటుండగా కన్నింగా నిషి ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడే ఒక ప్లాన్ ఫెయిల్ అయితే మళ్ళీ ప్లాన్ చేస్తున్నావా అని అంటుండగా, అవును, ఈసారి అన్నయ్య వదినల మధ్యలో వచ్చే దూర జీవితాంతం గడిచిన దగ్గర కాకూడదు, అలా ప్లాన్ చేయాలి అని అంటూ ఉంటుంది నిషి. ఇక మరోవైపు దాత్రి కేదార్లు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అన్నయ్య మాటలకి వదిన బాధపడింది, వదిన మనసు నాకు అర్థమవుతుంది అని అంటూ ఉంటాడు జగదాత్రి కేదార్. ఇక వీళ్ళ దూరాన్ని ఇంకా దూరం చేయడానికి నిషి వాళ్ళు ప్లాన్ చేస్తారేమో అని అంటుండగా, వాళ్ళు ప్లాన్ చేసే లోపే అన్నయ్య వదినలని మనం కలిపేయాలి అని జగదాత్రి అంటూ ఉంటుంది. నిషి ప్లాన్ సక్సెస్ అవుతుందా, కౌశికి సురేష్ ఒక్కటవుతారా? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.